నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వివాహ భోజనం చెఫ్ యాదగిరి గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, gastric problem so చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది కూడా. అయితే కొంతమందికి డైజెషన్ అవ్వదు, కొంతమందికి పొట్టలో నొప్పి, కొంతమందికి చెస్ట్లో పెయిన్ వస్తుంది. అసలు మెయిన్గా ఈ gastric problem ఎందుకు చూస్తున్నాం, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చాక కూడా మనం ఎలా ఫాలో అవ్వాలి దీన్ని?
అంటే ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ మొదలవుతుంటాయమ్మా.
అవును
ఈయనకి ప్రాబ్లం ఉంది తింటే తగ్గుతుంది అంటే ఇంకొకరికి అది పనిచేయదు. అట్లా వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి వాళ్ళు మార్పులు తీసుకొచ్చుకోవాలి.
అవును
మెయిన్ ఏంటంటే గ్యాస్ట్రిక్ ఏంటంటే కొంత అలవాటు లేని వాళ్ళకి ఏంటంటే టైం మిస్ అయ్యి టైం తినడం వల్ల gastric problem వస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు చాలా వరకు.
అవును
మేము టైంకు తినలేదండి, మాకు పొట్ట ఉబ్బిపోయింది, గ్యాస్ వచ్చేసింది అని చెప్తారు. అట్లా అని అందరికీ ఉంటుందని చెప్పి చెప్పలేము. వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి నీడ్ శరీరం ఎంతవరకు వాళ్ళ కొంతమంది మార్నింగ్ తింటే ఈవినింగ్ తింటారు, వాళ్ళకి ఏం కాదు. కొంతమంది టూ అవర్స్ త్రీ అవర్స్కి ఒకసారి తినకపోతే వాళ్ళలో ఏదైతే లోపట యాసిడ్ రిలీజ్ అవుతుందో బాడీలో, యాసిడ్ రిలీజ్ అయ్యి దాని కంట్రోలింగ్ లేనప్పుడు ఖచ్చితంగా ఫుడ్ అది అది రిలీజ్ అయ్యే సమయానికి ఫుడ్ కావాలి.
తింట అవును
అది లేకపోతే ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. అట్లా మనము తింటున్న ఫుడ్లో ఎక్కువగా గ్యాస్ ఫామ్ అయ్యే ఫుడ్ తింటుంటాం. ఏదంటే పప్పులు కంపల్సరీ ఏదో ఒకటి తిన్నప్పుడు పప్పుచారు రసం, పప్పుచారు కంపల్సరీ ఉంటుంది, లేదా పప్పు ఉంటుంది.
కంపల్సరీ అవును.
అట్లా రకరకాల ఫుడ్లో వాళ్ళకు గ్యాస్ ఉన్న వాళ్ళు కొంత గ్యాస్కు సంబంధించిన ఫుడ్ ఏదైతే మనకు బెబ్బర్లు, శనగలు ఇవన్నీ గ్యాస్, కొంత శనగపప్పు అవాయిడ్ చేయాలి మొత్తానికి.
అవును.
అట్లా చేసేసి ఉదయం లేవంగానే ఏం చేయాలంటే ఎక్కువగా మనకు అల్లం, తేనె, వామ తేనె, ఇది మార్నింగ్ మెంతులు తేనె, ఇది గ్యాస్ను మొత్తం టోటల్ అవాయిడ్ చేస్తుంది.
అవును.
వాళ్ళు మార్నింగ్ ఖచ్చితంగా రోజు ఒకటి ఒక దాంతో, ఒకరోజు సోంపుతో తినొచ్చు, ఒకరోజు మెంతులతో తినొచ్చు, ఒకరోజు వాముతో తినొచ్చు, ఒకరోజు అల్లంతో తినొచ్చు. ఇలా రోజు ఒక్కొక్క వస్తు ఒక్కొక్క దాంతో వాళ్ళు అటాచ్మెంట్ చేస్తూ రోజు మార్నింగ్ తినగలిగి, తిన్నాక ఒక పది పదిహేను నిమిషాలు గ్యాప్ ఇచ్చి వాళ్ళు తీసుకున్న ఫుడ్డును కొంచెం పప్పులను అవాయిడ్ చేసి ఎక్కువగా ఆకుకూరలు తినడం, ఎక్కువగా చుక్కకూర కావచ్చు, పొనగంటి ఆకు కావచ్చు, ఇవన్నీ కూడా కొద్దిగా ఆకుకూరలు కొద్దిగా అలవాటు చేసుకుంటే మనం నిత్యం తింటున్న ఫుడ్లో చూడండి రకరకాల కూరగాయలు ఉంటాయి.
అవును.
ఆకుకూరలు అనేది మనం ఒక వన్ వీక్ ఒక మెనులో ఆకుకూర ఒక్కరోజు తప్పితే ఏదో పప్పులు ఏ నాలుగు ఆకులు వేసిండ్రు, లేకపోతే ఏదన్నా సమ్ ఉన్నప్పుడు ఆకుకూర కనబడుతుంది.
ఎస్.
ఆ ఆకుకూరలు కొద్దిగా ఎక్కువగా తినడం వల్ల మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నుంచి విముక్తులవుతాం.
ఎస్.
చాలా వరకు ఏంటంటే మనము ఆ gastric problem ఉంది అంటే ఫుడ్లో మార్పులు తీసుకొచ్చుకొని కొంచెం అవాయిడ్ చేసి టైంకు తింటూ ఉదయం మార్నింగ్ ప్రాణాయామం మంచిగా కింద కూర్చొని సుఖాసనం వాళ్ళకి ఎట్లా పాసిబుల్ అయితే అట్లా వజ్రాసనం సుఖాసనం చేసుకొని ఇట్లా రోజు ఒక twenty one to thirty times మనం మార్నింగ్ చేస్తే చాలా వరకు gastric trouble నుంచి విముక్తులం అవుతాం.
టైంకి తింటూ
ఇది మనము రోజు నిత్య అవసరం లెక్క మనం చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం రిజల్ట్ కనబడుతుంది.
అవును అవును
దాన్ని మనము మన మన బాడీని ఫిట్నెస్ కంపల్సరీ కావాలండి. ఆ ఫిట్నెస్లో ఇది కూడా ఒక యోగాలో ఒక భాగం. ఇది ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుకోవాలి.
అవును
బాడీలో ఉన్న డెబ్భై మూడు వేల నరాలు ఉంటాయి. ఆ నరాలన్నీ కూడా శుద్ధి కావాలంటే ప్రాణాయామం నుంచే శుద్ధి అవుతుంది.
అవును
ఆ ప్రాణాయామం వల్ల మనం చేసుకోగలిగితే gastric trouble తన చేతిలో ఉన్న ఆయుధాన్ని ఇడిచిపెట్టి పక్కనున్న మెడిసిన్ రూపకంగా పరిగెత్తుతూ టైం దొరకక సమయాన్ని కేటాయించలేక మనం బయట ఉన్నదాన్ని తీసుకెళ్ళి మెడిసిన్స్ వాడి ఒకసారి మెడిసిన్ అలవాటు పడుతుంది.
అవును అవును
అది నిత్యం కావాలి. పొట్టలో ఏదో ఒక రకంగా వస్తుంది వస్తుంది అనుకుంటాం.
అయితే gastric problem ఉన్న వాళ్ళకి మెయిన్గా డౌట్ ఉంటుంది సార్, ఏంటంటే నాన్ వెజ్ నాన్ వెజ్ తినాలా తినొద్దా ఏంటా అని, తగ్గించుకునే ప్రాసెస్లో కూడా తినాలా తినొద్దా అనేసి ఉంటుంది.
అవును,
సో ఏం చెప్తారు, నాన్ వెజ్ తినచ్చా?
నాన్ వెజ్ తినొచ్చా అని నేనైతే చెప్పను, కానీ వద్దంటేనే ఊరుకోరు వాళ్ళు. <laughs> సింపుల్ అది. వాళ్ళు ఏంటంటే నాన్ వెజ్ తినొచ్చు అని చెప్పలేను, తినొద్దు అని కూడా చెప్పలేను. వాళ్ళ వాళ్ళ ఇష్టాలను కొంత ఇష్టమైన ఫుడ్ను నేను వద్దంటే వాళ్ళు మానరు.
అవును.
కాకపోతే కొంత ఇప్పుడు మూడు పూటలు తినేవాళ్ళు ఒక పూట తింటూ, డైలీ తినేవాళ్ళు రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి తినడం, లేదా అట్లాగే వన్ వీక్లీ వన్స్ ఒకసారి తినడం, అట్లా కొంత అవాయిడ్ చేస్తూ కొంత మెరుగుపడడానికి కావాల్సిన విటమిన్స్ కావాల్సిన ఏదైతే మన గ్యాస్ నుంచి పొడగొట్టడానికి కావాల్సిన రెమెడీస్ ఏదైతే ఉన్నాయో, మిరియాలు, మిరియాల పౌడరు, సొంటి పొడి, వామ్ పౌడరు, ఈ మూడు కలిపి గోరువెచ్చని నీళ్ళలో మార్నింగ్ అండ్ ఈవినింగ్ మనము తాగగలిగితే బాడీలో ఉన్న డస్ట్ అంతా కూడా మనకు మోషన్ రూపకంగా బయటికి పంపిస్తుంది.
అవును
ఎప్పుడైతే స్టమక్ అయితే క్లియర్ అవుతుందో క్లియర్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి జరిగే అవకాశం ఉంది.
gastric problem ఉన్న వాళ్ళు సార్ సడన్గా వస్తే అంతవరకు ఏదైనా ఫుడ్ తీసుకుంటే తీసుకున్నంత వరకు బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ సంథింగ్ ఆకలి పోయాక ఏంటో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఎందుకంటారు?
అంటే బాడీలో యాసిడ్ రిలీజ్ అవుతుంది, ఆయనకి అప్పటికే ఆ బాడీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ అన్నీ పోతాయి. పోయినప్పుడు స్టమక్ పెయిన్ వస్తుంది. వచ్చినప్పుడు నువ్వు ఏదో ఒకటి తిన్న తర్వాత అప్పటి పూర్తి కొద్దిగా రిలీఫ్ అవుతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం లైట్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది.
ఎస్
ఎందుకంటే నీ బాడీలో ఆ రోగ నిరోధక శక్తిని పెంపొందించే శక్తి కోల్పోయింది బాడీ.
అది పెంపొందించుకోవాలంటే మనము ఆ సడన్గా మనకు ఏదైతే అందుబాటులో ఉందో మనకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది.
అవును
కానీ ఆ తిన్నది ఒక తాత్కాలికంగా ఒక హాఫ్ అన్ అవర్ మనకు రిలీఫ్ ఉంటుంది, తర్వాత మళ్ళీ స్లోలీ పెయిన్ గెయిన్ అవుతుంటుంది.
అవును.
అప్పుడు ఏం చేయాలంటే ఇది ఒకటేసారి పోవాలంటే కాదు, అప్పుడు మనం ఏం చేయాలి, ఏదైతే ఆకలికి వస్తుందో బిస్కెట్స్ అవి తినకుండా మనం ఆ ప్రాబ్లం వ్యక్తులకు ఉన్నారు ఉన్నప్పుడు ఏం చేయండి అంటే ఏదో ఒక ఫ్రూట్, పియర్స్ కానీ లేదా కివి లేదా మన డ్రాగన్ ఫ్రూట్, ఒక ఫ్రూట్ తినండి. బిస్కెట్స్ లేకపోతే ఛాయ్లో టీ కాఫీలో ఇవి కాకుండా ఒక ఫ్రూట్ తినండి ఏదన్నా ఆకలైనప్పుడు.
ఇవి కాకుండా
ఆ ఫ్రూట్ తింటే అది లో స్లోలీగా మనని తగ్గుముఖం పడుతుంది. లేదు ఇవి కూడా మనకు వద్దనుకుంటే ఏం చేయండి అంటే నువ్వులతో చేసిన లడ్డూలు, మీరు ఈ gastric trouble ఉన్న వాళ్ళందరూ కూడా చేయాల్సినవి ఏంటంటే నువ్వులతో చేసిన లడ్డు క్యారేజ్ తీసుకొని ఎంబడి పెట్టుకొని వెళ్ళండి. లేదు అనుకుంటే మనకు పల్లి పట్టీలు ఉంటాయి, ఈ పల్లి పట్టి ఈ రెండు మనము మనం మనతో పాటు తీసుకెళ్ళగలిగితే, అంటే ఎక్కువగా ఇది ఎప్పుడు ప్రా ప్రాబ్లం వస్తుంది చెప్పనా, ఈవినింగ్ ఫోర్ నుంచి సిక్స్ మధ్యన వస్తుంది ఈ ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకు. ఆ టైంలో కొంత లెంత్ అనేది ఫుడ్ ఉండదు, వాళ్ళు చేసే పనుల వల్ల ఎనర్జీ లెవెల్స్ పోతాయి. అక్కడ రిపీట్గా లైట్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది.
అవును.
అంటే నువ్వుల లడ్డు లేదా మనం పల్లి పట్టి ఫ్రూట్, ఇవి మూడు మనం క్యారీ చేసుకొని తినగలిగితే అద్భుతంగా ఉంటుంది, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రూట్స్ అట్లాంటివి. ఎస్. సో కొన్ని రోజులు ఫాలో అవ్వాలి ఇంకా.
ఇది నేను ఒక రోజు రెండు రోజులు చేసినంత మాత్రాన మేము చేసాము తగ్గలేదంటే నేను దాన్ని బాధ్యుని కాదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు స్వచ్ఛంగా దాన్ని ఏదైనా సరే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా ఆచరిస్తూ ఉంటే, ఎందుకంటే ఏదైతే రోగనిరోధక శక్తి కోల్పోయిందో ఆ వ్యవస్థ మొత్తం మళ్ళీ మెరుగుపరుచుకుంటూ రావాలి.
అవును అవును.
అది రావాలంటే ఒక రోజు రెండు రోజులు తింటే రాదు, అది అలవాటు పడిపోయింది కాబట్టి దాన్ని స్లోలీగా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా తగ్గుముఖం పడుతుంది.
Yes, right sir, thank you sir.
Thank you అమ్మా.